మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు, ప్రతిరోజు మనం చేసే చిన్న చిన్న ఆచారాలు ఏవైతే ఉన్నాయో, దీపం వెలిగించడం కానీ, లేదంటే పశువులకి ఆహారం పెట్టడం కానీ, ఇవి మన ఐశ్వర్యాన్ని పెంచడంలో ఎలాంటి ప్రభావితం చూపిస్తాయంటారు?
తప్పకుండానమ్మా. ఇది నందనార్ అని ఒక తమిళ భక్తుడు, శివభక్తుడు. ఆయన నాయనార్లో ఒక ఆయన శివుని ప్రార్థించాడు. స్వామి ప్రత్యక్షం అయ్యాడు. ఏం కావాలి నీకు? నాకు మళ్ళీ జన్మంటూ ఈ పర్వాలేదు, కుక్క జన్మ వద్దు నాకు, కాకి జన్మ ఇవ్వయ్యా అన్నాడు. ఇదేమిటి అడిగేదేదో దేవతా జన్మ అడగచ్చు కదా, కుక్క కాకి ఏమిటి అన్నాడు భక్తుడు. 5 రకాల పదార్థాలు పెట్టి విస్తరక్కడ పెడితే కుక్క తాను తిందు సరిగదా, భౌభౌ అని చెప్పి ఇంకో 5 కుక్కల్ని పిలిచి కొట్టుకు తెచ్చి ఇది నేలపాలు చేస్తాయి. కాకి ఎండిపోయిన రొట్టె ముక్క రోడ్డు మీద దొరికితే ఎంగిలి ముక్క రెక్కలు టపటపటపలాడిస్తూ కావు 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 అని చెప్పి 10 కాకుల్ని పిలుస్తుంది. వీళ్ళందరూ ఆ ముక్కని ఇలా ఇలా పొడిచి తిని మళ్ళీ ఇలా ఉత్సాహ వాళ్ళ కడుపులు నిండుతాయి ఎవరికైనాను లేదే. దానివల్ల ఆనందం కలిగి అంటే ఇంత ముక్క ఉంటే వాటన్నిటితో కలిసి పంచుకుంటూ ఆనందపడిపోతుంది, డొక్క కాలిపోతుంది. దాని ఉంటే రక్తం ఏమి ఉండదు, రక్తం ఉంటుంది, కండరం ఏమి ఉండదు, అన్నీ ఈకలి. మరి అలాంటి జన్మ నాకు కావాలన్నాడు ఆయన. అంటే ఏమిటి? ఉన్నది కాస్త కూడా 10 మందితోటి పంచుకునేలాంటి జీవితం నాకు ఇవ్వాలి. నాకు అలాంటివే మనం దీపం వెలిగించడం అంటే అర్థం. దీపం జ్యోతి పరబ్రహ్మ ఇలాంటివన్నీ మనం చెప్తాం. మరి నాకు డౌటు, ఎవళ్ళు చెప్పలేదు, అడిగాను చాలామందిని. యజ్ఞాలలో దీపం పెట్టం మనం, డైరెక్ట్గా యజ్ఞం చేస్తారు.
అవును.
దీపం పెట్టడం దేవాలయంలో ఎందుకు వచ్చింది? అలాగే ఒలింపిక్స్లో కూడా దీపం పట్టు పరిగెడతారు. ఎందుకు వచ్చింది ఒలింపిక్స్లో దీపం పట్టుకోవడం? లిబర్టీ, స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఉంది.
అవును.
ఆ లిబర్టీకి దీపానికి సంబంధం ఏమిటి?
సంబంధం.
ఎవళ్ళు చెప్పటలా, ఇప్పుడు తెలుసునా, ఇప్పుడు చెప్పట్లేదు నేను, ఉంచండి.
<chuckles>
ఏమి కానీ దీపం గొప్పతనం ఏమిటి అంటే, నారాయణ రెడ్డి గారు ఒకటి చెప్పారు, ఒంటరి దీపం అని చెప్తూ, చీకటిలా తాండవించి లోకానికి మసిపోయడం కన్నా ప్రమిదలో కట్టుబడి పసిడి వెలుగులు అందించడం మిన్న. ఆడవాళ్ళందరినీ ప్రమిదలో దీపం అలా కాలిపోతాం జీవితం అంటారు. ఆయన చెప్పింది అదే, చీకటిలా తాండవించి లోకానికి మసిపోయడం కన్నా విచ్చలవిడిగా ప్రవర్తించి క్యారెక్టర్ తగలేసుకోవడం కంటే ప్రమిదలో కట్టుబడి ఒక కట్టుబాటులో ఉండు, పసిడి వెలుగులు అందించడం మిన్న.
10 మందికి క్షేమాన్ని కలిగిస్తావు. దగ్గరగా ఉంటే వస్తు దర్శనం, దూరంగా ఉంటే దర్శనం ధైర్యం, ఎక్కడో ఉంటే స్ఫూర్తి బా అని చెప్పి స్త్రీ గొప్పతనం అన్నాడు ఆయన గేయంలోను.
హ్మ్. హ్మ్.
అంటే దీపం వెలిగించడంలో ఉంది ఏమిటి? చీకటి తొలగించడము, రక్షణ కలిగించడము.
హ్మ్.
ఇది అందుకనే వెనకటి రోజుల్లో కరెంట్ లేని రోజుల్లో దీపాలు వెలిగించని మనిషిని పెట్టుకునేవారు. ఇంట్లో దీపం పెట్టడం దేవుడి కోసమనే కాదు, మనకందరికీ.
హ్మ్.
దీపం వెలుగుతున్న ఆ వేడి వల్ల చుట్టుపక్కల వేరే కీటకాలన్నీ పోతాయి, పురుగులు అలాంటివి రావు.
హ్మ్.
అందుకోసం ఆరోగ్యం ఇది చేయడం. అందుకనే కార్తీక మాసం మొత్తం అంతా దీపారాధనలే ఉంది అక్కడ.
అవును.
ఎక్కడ చెరువు కట్టాల దగ్గర అన్ని చోట్ల దీపాలు ఎంత అద్భుతంగా చెప్పారు.
దీపారాధన ఉంటారు. అవును.
ఇది దీపదానం.
హ్మ్.
ఇక పశువులకి గ్రాసము.
హ్మ్.
పశువులు వెళ్ళి అడగలేవు కదా.
అవును.
గేదెలైతే ఏది పడితే అవి తింటాయి, ఆవులైతే పచ్చగడ్డే తింటాయి.
హ్మ్.
మీరు గమనించండి, ఆ పచ్చగడ్డి కూడా పెద్ద మూప అలా పడేశాడు అనుకోండి, అలా చూస్తుందంతే.
తింటాయి. అవును. చూస్తుంటాయి.
పచ్చగడ్డిని కూడా ముక్కలు చేసి అక్కడ పెడితే అప్పుడు తింటుంది అది.
హుహు.
ఇప్పుడు ఆవులు చూడండి మీరు, పచ్చగడ్డి పెద్ద మూపు పట్టుకొచ్చి పడేసి కాదు అది.
సరే.
అంచేత అది ఏం చేస్తుంది? దాన్ని కూడా మళ్ళీ మా కోసరాజు గారు చెప్పారు, పారేసిన గడ్డి తిని మీ కడుపులు నింపుతున్నాను, నా కడుపును కాదని మీ కడుపులు నింపుతున్నాను, అలా చేస్తున్నాను, వినరా వినరా తెలుసుకోరా మానవుడా.
హ్మ్.
ఆ త్యాగబుద్ధి మనకు వస్తుంది, ఆ క్షేమం మనకు కలుగుతుంది పశువుల్ని పెంచినందువల్ల. ఇవాళ పశువుల పెంపకం పేరుతోటి ఎవళ్ళ మట్టికి వాళ్ళు డబ్బులు సంపాదించేసి బ్యాంకుల్లో దాచుకుంటున్నారు.
అవును.
ఒక ప్రముఖ ఉపన్యాసకుడికి ఉపన్యాసం పిలిచి ఉపన్యాసానికి 1,00,000 ఇచ్చాడు పెద్ద మనిషి.
హ్మ్.
ఇది నా పశుగ్రాసానికే సరిపోదన్నాడు ఆయన.
హ్మ్.
ఇది బెంగళూరులో జరిగిన సంఘటన. ఆ మహానుభావుడు మళ్ళీ ఇంకో 1,00,000 చేతికిచ్చి ఇక నేను పిలవటం లేదు మిమ్మల్ని అన్నాడు ఆ పెద్ద ఆయన.
హ్మ్. <laughs> హ్మ్.
ఇదే లేదు పశుగ్రాసం. అలాగే గింజలు పడేస్తుంటాం మనం పక్షులకి. వీటి వల్ల తప్పనిసరిగా మనకి క్షేమం కలుగుతుంది, కలిగి తీరుతుంది.
హ్మ్.
అందుకనే సంక్రాంతి రోజుల్లో ఇళ్లలోనూ దీపాలు పెట్టడమే కాదు, కంకులు, ధాన్య కంకులు వేళ్లాడదీసేవారు.
తీస్తారు. అవును.
ఎందుకని? పక్షుల కోసం, వాటి కోసం, ఎక్కడెక్కడా తిరగలేని వాటి కోసం అని చెప్పి.
హ్మ్.
మరి కాకుల కోసం మన మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అది బయట ఇలా పెట్టేవారు కాకుల కోసం అని చెప్పి. ఏ జంతువు పడితే ఆ జంతువు కాదు. అంతేకాదు, ముష్టివాడు వస్తే అన్నం పెడుతూ ఉట్టన్నం పెట్టకూడదర్రా, ఆవకాయ ఏదో వేసి పెట్టండి అడిగాడవాడు. వచ్చాడు, ఒరే అన్నం లేదురా, చారుంది పోసుకుంటావా?
అలాంటి వాడిని చూసాం మేము.
ఓకే.
అంటే దానం చేయడంలో కూడా దీనివల్ల ఏం జరుగుతుంది? 10 మంది కలవాడు లేనివాడు నిన్ను తలుచుకుందురా అన్నాడు ఆయన.
హ్మ్.
10 మంది కీర్తి వస్తుంది. దానం వల్ల గొప్పతనం అది. అందుకనే మనకి యజ్ఞాలు చేసినప్పుడు కూడా దానాలు చేయమని చెప్పేటప్పుడు భోజన దానం ఇవన్నీ ఉంటాయి. ఈ దాన ప్రశస్తిని ప్రతి ప్రబంధము వర్ణించింది. నారద పురాణం అయితే ఏ వస్తువు దానం చేస్తే ఏ ఫలితము ఎన్ని జన్మలకు వస్తుంది, ఇదంతా అద్భుతంగా చెప్పారు.
హ్మ్.
అందుకనే కర్ణుడు కూడా దానం చేశాడు. కానీ కర్ణుడు సొంతంగా సంపాదించి దానం చేసింది కాదు, దుర్యోధనుడు.
కాదు.
అందుకని అతన్ని మిగలలేదు.
హ్మ్.
ఆఖరికి దానం గురించి ఒక తాబేలు చెప్పింది.
హ్మ్.
ఉన్న వాళ్ళందరికంటే ప్రాచీనమైనది అది.
హ్మ్.
అప్పటికే ఋషి 20 చోట్లకి వెళ్ళొచ్చాడు.
ఓహ్!
అప్పుడు ఆ తాబేలు చెప్పింది, నేను కూడా గొప్ప కాదండి, ఇలాంటి చెరువులు ఒక 270 ఉన్నాయి.
హ్మ్.
ఈ చెరువులన్నీ ఎవరో తెలిసిన ఒక మహారాజు ఉండేవాడు, దానాలు చేస్తూ నీళ్లు వదిలిపెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఆ నీళ్ళు ఇన్ని చెరువులు అయ్యాయి, సముద్రాల్లో ఇంకిపోయి కానీ చెరువులన్నీ బాగున్నాయి, ఇక్కడ మేము ఉంటున్నామని చెప్పారు.
<chuckles>
అది జరిగిన పని.
<chuckles> హ్మ్.
అది దానం వల్ల, దానేన సర్వం మనకు వస్తుంది.
హ్మ్.
దానం వల్ల అంత మనకి వెనక్కి తిరిగి వస్తుంది ఖచ్చితంగాను, ఏమి తేడా లేదు.
హ్మ్.
కానీ ప్రత్యక్షంగా రాదు, ఇంకో రకం ఏదో రకంగా వస్తుంది.
ఏదో రకంగా వస్తుంది. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.